Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల కిందటిది. సో కాకినాడలో శ్రీపీఠంలో మహాశక్తి యాగం పరిపూర్ణానంద స్వామీజీ వారు నిర్వర్తించారు. సో ఆ కార్యక్రమంలో నేను కూడా కాకినాడ వెళ్ళి అక్కడ నేను స్వామివారి యొక్క పూజలో పాల్గొన్నాను. అందుకోసమే ఇన్ని రోజులు వీడియో అన్నది కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి కుంకుమార్చన అయిపోయిన తర్వాత స్వామివారి ప్రవచనం ఇచ్చారు. ఆ ప్రవచనం నేను అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ, అమ్మ అయితే కుంకుమార్చన ఇంట్లో ఉండే చేసుకుంది. పూజ అయిపోయిన తర్వాత ప్రవచనం వింటూ పడుకొని చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా సాయంత్రం వచ్చి అయ్యేసరికి షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో భోంచేసుకొని ఇంటి షాప్ దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత షాప్లో అయితే టీ చేశాను అనమాట. మధ్యాహ్నం భోంచేసుకొని వచ్చేసరికి మన కంప్యూటర్ మిషన్లో కింద బాబిన్లో థ్రెడ్ ఇరుక్కొని కొంచెం చాలాసేపు సతాయించిందనమాట. సో డిజైన్ ప్రాబ్లం వల్ల నాకు మిషన్లో ప్రాబ్లం వచ్చింది. కొన్ని డిజైన్స్ అన్నవి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అలాంటి డిజైన్ల వల్ల మనకు మిషన్కే ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అలా కొంచెం సతాయించింది. ఇంకా సరేలే అని చెప్పేసి అదంతా చూసాను. అది వచ్చేసి ఏం ప్రాబ్లం వచ్చింది ఏంటి అన్నది నేను మంజుల ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఈవినింగ్ టీ అయితే చేసుకొని టీ తాగి తర్వాత మళ్ళీ ఆ డిజైన్ ఇంకా అయిపోలేదన్నమాట. ఇంకొక హ్యాండ్ బ్యాలెన్స్ ఉంది, ఆ హ్యాండ్ అయితే పెట్టాము. ఇది దాదాపుగా అంటే త్రీ డేస్ వేసింటాం. చూడడానికి చాలా సింపుల్గా ఉంది కానీ డిజైన్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టేసిందండి. అంత ఇబ్బంది పెట్టినటువంటి డిజైన్ అన్నమాట ఇది. ఇంకా అది పెట్టేసి ఈరోజైతే నేను మళ్ళీ ఊరికైతే బయలుదేరాలి ఈవినింగ్. తట్టు నందికొట్కూరు నుంచి మళ్ళీ రావాలి. సో ఈ వ్లాగ్ వచ్చేసి చాలా రోజుల కిందటిదే చెప్తున్నాను కదా, కార్తీక మాసంలోనే మా నోముల కన్నా ముందు వ్లాగ్ అనమాట. సో ఇంకా నోముల కన్నా ముందు కాదు, నోముల తర్వాత వ్లాగే. సో అమ్మ వాళ్ళ నోముల కన్నా ముందు అనమాట. సో ఇక్కడ వచ్చేసి డిజైన్ చూపిస్తాను చూడండి. డిజైన్ అయితే చాలా బాగుంది కానీ థ్రెడ్ కటింగ్ చూసారా, ఆ థ్రెడ్ ఎక్కువ ఉండటం వల్ల. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ థ్రెడ్ డబల్ లైన్ వేశారనమాట. అంటే డిజైన్ తయారు చేసిన వాళ్ళు ఏం చేశారంటే మామూలుగా మనకి డిజైన్కి ఒకసారి అవుట్లైన్ ఇస్తుంది కదా, సో అలా కాకుండా డబల్ ఇచ్చారనమాట. సో అలా డబల్ ఇవ్వటం వల్ల థ్రెడ్ అన్నది అక్కడక్కడే అక్కడక్కడే పడి మందమైపోయి డిజైన్ కింద బాబిన్లో దారం ఇరుక్కొని భలే సతాయించిందండి. దాదాపుగా అంటే బోలెడంత దారము టూ త్రీ టైమ్స్ ఇరుక్కోవటం వల్ల చాలా సఫర్ అయ్యామన్నమాట. ఇంకా ఒకటి ఆ బ్లౌజ్ అయిపోగానే ఇంకొక బ్లౌజ్ ఉంది, దానికి మార్కింగ్ వేసి ఇచ్చేసి ఇంకా కాలుమొహం కడుక్కొని ఆహ్, సాయంత్రం దీపం అయితే వెలిగించేసి నేను ఊరికి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను. సో, బావ అది అయిపోయిన తర్వాత పెడతాననైతే అన్నాడు. సో, దానికోసం అని చెప్పేసి థ్రెడ్స్ తీసుకుంటున్నాము. నేను అన్నీ తీసి పెట్టి ఇచ్చి పెట్టాననుకోండి, తను వేసేస్తాడనమాట. ఇంకా ఇక్కడ మిషన్ పెట్టడం వల్ల చాలా ఇరుకుటం అయిపోయిందండి అవతలకి ఇవతలకి తిరగటం అన్నది. ఎక్కువ తిరగమనుకోండి, కాకపోతే థ్రెడ్స్‌కి దానిలకి చి- తిరగాలి అన్నప్పుడే కొంచెం ఇబ్బందిగా అవుతుంది. ఆహ్, టైట్‌గా అయిపోయిందనమాట షాప్ అన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు షాపు మన మిషన్ పెట్టినటువంటి రూమ్ ఉంది కదా, ఆ షాప్‌లో ఎక్కువ ప్లేస్ లేదనమాట. అక్కడ కూడా ఇరుకుటంగానే అయిపోయింది. సో, మనం ఎక్కడున్నా కానీ అన్నీ పెట్టేసి మరీ రూములన్నీ కూడా టైట్ చేసేస్తాము. ఆల్రెడీ నందికొట్కూరులో ఉండే షాప్ కూడా అట్లే ఉంది, మీకు త- తెలుసు కదా, చూసారు కదా. ఇంకా ఆ బ్లౌజ్ అయిపోగానే ఫ్రేమ్ అయితే సెట్ చేసి పెట్టేశాడనమాట బావ. ఇంకా నేను ఈ డిజైన్‌కి సంబంధించినటువంటి థ్రెడ్స్ పెట్టేసి కలర్స్ పెట్టేశాను అనుకోండి, ఆహ్, తను వీలైతే ఈరోజే స్టార్ట్ చేస్తాడు, లేదంటే రేపు మార్నింగ్ స్టార్ట్ చేస్తాడనమాట. ఆహ్, ఎందుకంటే ఒక్కొక్కసారి ఇవి స్టార్ట్ చేసినా కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, డిజైన్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం నైటు చెయ్యొద్దని చెప్పేసి చెప్తాను. కొంచెం స్టార్ట్ చేసినా కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకు ఊరికే రిస్-, రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి వద్దని చెప్తూ ఉంటాను అనమాట నేనైతే. దారాలు అవన్నీ సెట్ చేసి పెట్టానంటే తను ఇంకా మార్నింగ్ అయినా స్టార్ట్ చేసేస్తాడు. అందులోనూ ఇప్పుడు కొంచెం ఆహ్, సిక్స్ అయిందంటే ఎంతో చీకటి అయినట్టుగా అయిపోతుందండి ఈ కాలం. సో కాబట్టి నేను ఫైవ్ నుంచే రెడీ అవుతానన్నమాట ఊరు వెళ్ళాలని. కానీ నేను కదిలేసరికి సిక్స్, సిక్స్ థర్టీ అవ్వటం వల్ల బాగా చీకటైనట్టుగా అయిపోతుంది. ఇంకా నేను అన్నీ పెట్టేసి అయితే బయలుదేరుతాను. సో ఇక్కడ నుంచి నేను ఊరికెళ్ళిన తర్వాత ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఆహ్, షాప్కి వచ్చిన తర్వాత షూట్ చేసినటువంటి వ్లాగ్ అన్నమాట ఇది. నాకన్నా ముందు బావొస్తాడు కాబట్టి తను స్టార్ట్ అయితే చేసేసాడనమాట. పికాక్ అయితే చాలా మందంగా, ఫినిషింగ్ అయితే మామూలుగా లేదండి అసలు, చాలా చాలా బాగుంది. థిక్గా వర్క్ వస్తుంది మనకిది. మనం కంప్యూటర్ వర్క్ వేయించుకున్నట్టుగా అసలు అనిపించదనమాట, మగ్గం వర్క్ లాగే వచ్చిందనమాట. మనం మగ్గం వర్క్లో థ్రెడ్ వర్క్ లోడింగ్ చేయించుకుంటే ఎలా వస్తుందో సేమ్ టు సేమ్ అలాగే యాజ్ టీజ్గా వచ్చింది. సో వర్క్ చూశాను, చాలా బాగా వస్తుందిలే అని చెప్పేసి ఇంకా దీపమన్నా వెలిగిద్దామని చెప్పేసి నూనె అవి తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాను. ఇంతలోపు బావ వచ్చి కొన్ని ఆహ్, రోలింగ్కి డ్రై క్లీనింగ్కి శారీస్ వచ్చాయమ్మా, మిషన్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. సో ఇంతలోపు నాకు మళ్ళీ మిషన్ దగ్గర ఏదో సౌండ్ వస్తే మళ్ళీ థ్రెడ్ ఇరుక్కుంటుందేమో అని చెప్పేసి భయం వేసి మిషన్ దగ్గర చూస్తూ ఉన్నానన్నమాట. కానీ థ్రెడ్ ఇరుక్కోలేదు, థ్రెడ్ కట్ అయిందనమాట. ఎందుకంటే నిన్న బాగా తాకట్టు తిన్నామండి, అసలు మామూలుగా సతాయించలేదు నిన్న. బాబిన్లో థ్రెడ్ ఇరుక్కొని, అందుకని చెప్పేసి నాకు అసలు మిషన్ కొద్దిగా సౌండ్ వచ్చేసరికి భయం వేస్తుందన్నమాట.
సో, లేదులేమ్మా బాబిన్‌లో దారం అయిపోయింది నేను తీసి పెడతానని చెప్పేసి బావ మిషన్ చూసుకుంటున్నాడు. ఇంకా నేనొచ్చేసి కన్నయ్యకి పూజ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను. యాక్చువల్‌గా అయితే గనక బావ నేనొచ్చేసరికి పూజ కూడా చేస్తుండేవాడు. ఈ మధ్య కొంచెం వాళ్ళకి సృష్టి వచ్చిందని చెప్పేసి పూజ చేయట్లేదన్నమాట. వాళ్ళు చేయకూడదని చెప్పేసి. కాబట్టి ఇంకా నేను ఎంత లేట్ అయినా సరే నేనొచ్చిన తర్వాతే పూజ చేయటం వల్ల లేట్ అయిపోతుందన్నమాట. టెన్ థర్టీ, లెవెన్ కూడా అయితది ఒక్కొక్కసారి. సో, కాబట్టి కన్నయ్యకి రెండు రోజులు నేను రానందువల్ల పూజ కూడా చేయలేదు ఇంతకు ముందుకు. అందుకని చెప్పేసి ఈరోజు క్లీన్‌గా తూడ్చి చేద్దాము అని చెప్పేసి అయితే చూడు ఆహ్, తుడుస్తున్నాననమాట. తడి బట్ట పెట్టి తూడ్చాను. ఒట్టి బట్టతోనే తుడుస్తాను. ఎందుకంటే బయట కొంచెం రోడ్డు సాలుపుంది కాబట్టి దుమ్ము ఎక్కువ వస్తదండి. అందుకోసం అని చెప్పేసి. ఇంకా దీపం అయితే వెలిగించేసి ఊదిబత్తీలు తిప్పుతున్నాను. పూలైతే ఏం లేవు. ఒకవేళ తెస్తే టైలర్స్ తెస్తారు, లేదా అమ్మ తీసుకొని వస్తది. తెస్తే పెట్టాలి. ఇంకా మిషన్‌కి, షాప్‌లో అంతా మీకు తెలుసు కదా! మనకు ఊదిబత్తీలు అంతా తిప్పి అలవాటనమాట. ఈడ గూడా యథావిధిగా మొత్తం అన్ని మిషన్స్‌కి తిప్పితే గాని నా మనసు తృప్తి చెందదు. అందుకనే రోలింగ్ మిషన్‌కి ఇంకొకటి బెనిఫిట్ ఏంటంటే ఈడికొచ్చిన తర్వాత ఎప్పుడు నాకొక కొతుకుండేదనమాట. షాప్‌లో అయితే నేను అక్కడ లేకున్నా పిల్లలు జేస్తారు. ఇక్కడైతే నేను జేస్తాను. ఇంటి దగ్గర మళ్ళా పూజ చేసినప్పుడు రోలింగ్ మిషన్‌కి ఓసారి చేస్తుంటే, ఓ రోజు చేయకుంటుంటే అంటే గుర్తుండకుంటుండే అంత కరెక్ట్‌గా. ఈడ బెనిఫిట్ ఏంటంటే అన్ని మిషన్‌లు ఒకటే చోట పెట్టటం వల్ల అందరికీ పూజలు చేసేయొచ్చనమాట. ఇంక తర్వాత మళ్ళీ ఈరోజు స్వామిది పరిపూర్ణానంద స్వామి కుంకుమార్చన స్టార్ట్ అయ్యే టయానికి నేను ఇంటి దగ్గరికొచ్చాననమాట. నేనొచ్చేసరికి అమ్మ అమ్మవారి విగ్రహం పెట్టుకొని కుంకుమార్చన చేస్తూ ఉందన్నమాట. నేను ఇది చూపించాను, ఈ ఛానల్‌ని పెట్టుకోండి, ఇందులో వంద కోట్ల కుంకుమార్చన జరుగుతుంది, ఖచ్చితంగా రోజు చూడండి అని చెప్పి చెప్పాను. అందుకని అమ్మ రోజు పెట్టుకొని చేస్తూ ఉంది. అండ్ ఇంకొకటి అంటే నేను వింటూ ఉన్నాను అనమాట. నాకు జరిగినటువంటి లలితమ్మ దర్శనం గురించి చెప్పాలి అంటే ఈ వీడియోలో నేను చెప్పలేను. ఎందుకంటే నాకు చాలా నిదర్శనాలు చూపించింది అమ్మ. సాక్షాత్ నన్ను చూసుకుంది అమ్మ. ఎట్లా చూసుకుంది, ఎట్లా వచ్చింది, ఎట్లా నన్ను కనుకరించింది అన్నదంతా నేను మీకు రాబోయే వీడియోస్‌లో ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ఇప్పుడు మార్గశిర మాసం స్టార్ట్ అయింది నిన్నటితో. ఈరోజు మార్గశిర గురువారం అండి. ఖచ్చితంగా ఈరోజు మీరు అమ్మవారికైతే ఖచ్చితంగా పూజ చేసుకోండి. సో ఎలా చేసుకోవాలా ఏంటి అన్నది మీరు యూట్యూబ్లో కొట్టినారంటే చాలామంది మంచి మంచి వీడియోస్ పెట్టారు. అవి చూసి విని మార్గశిర లక్ష్మీదేవికి సాయంత్రం పూటనే చేయాలి. సో కాబట్టి నేను ఉదయమే పెట్టేస్తాను కాబట్టి ఈ వీడియో మీరు సాయంత్రం లోపల ఆ కథలు వినండి యూట్యూబ్లో, విని తప్పక చేసుకోండి. ఈ సంవత్సరం మీరు చేసుకుంటారు కదా, నెక్స్ట్ ఇయర్కి మీరు మీలో వచ్చే మార్పును మీరే నమ్మలేరు, అంత మార్పు వస్తది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, చేసుకున్నాక అప్పటికి ఇప్పటికి నాలో తెచ్చిన మార్పు అమ్మ అంతా ఇంత మార్పు తీసుకురాలేదు. అది ఏంటనేది ఖచ్చితంగా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇంకా నేను ఊరు నుంచి మధ్యాహ్నమే వచ్చేసానండి నందికొట్కూరుకి. ఎందుకంటే మాధురి వాళ్ళ ఇంట్లో మెట్ల పూజ పెట్టారనమాట. భవానీ మాల వేసుకున్నారనమాట వాళ్ళ వాళ్ళు. సో, మెట్ల పూజ పెట్టింటే మాధురి వాళ్ళ ఇంటికైతే వచ్చాను. వచ్చేసరికి పూజ అంతా అయిపోయింది. దాదాపుగా అంటే రెండు మూడు వందల మంది ఆహ్, స్వాములకు పిలిచి భిక్ష అన్నది పెట్టిస్తూ ఉందన్నమాట మాధురి. సో, తను వాళ్ళకు భిక్ష పెట్టించటంలో బిజీగా ఉంది. అందుకని చెప్పేసి ఎవరు లేరు నా దగ్గర. నేను ఇంకా అమ్మకు అరటి పండ్లు, పువ్వులు, టెంకాయ తీసుకొనొచ్చాననమాట. సో, అందుకని అమ్మకు కుంకుమ, పసుపు పెట్టి, నేను కుంకుమ, పసుపు పెట్టుకొని, పండ్లు నైవేద్యంగా పెట్టి, టెంకాయ అయితే అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. ఏమని మొక్కుకున్నానో తెలుసా? ఆహ్, కాకినాడలో శ్రీపీఠంలో వంద కోట్ల కుంకుమార్చన జరుగుతుంది కదండీ! సో, అమ్మ అక్కడికి రావాలంటే నిన్ను దాటుకొనే రావాలి గదా! మరి నువ్వు నాకు దర్శనం ఇవ్వు అని చెప్పేసి అమ్మని నమస్కరించుకున్నాననమాట. ఇక్కడ కనకదుర్గమ్మ ఫోటో పెట్టారనమాట. సో, నాకు అమ్మని చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. సో, అమ్మ నన్ను చూసుకునేది చెప్పితే మీరు నిజంగా అంటే అమ్మ అని పిలిస్తే ఇంత అద్భుతంగా అమ్మ మనల్ని చూసుకుంటుందా అనేలాగా నాకు కొన్ని సంఘటనలు జరిగాయి. అవన్నీ గూడా నేను మీకు వీడియోస్‌లో షేర్ చేస్తాను. నాకు టైం సరిపోతలేదండి. అమ్మతో ఉంటున్నాను ఎక్కువగా నేను ఈ మధ్య. సో, అమ్మకు పూజలు చేసుకోవడం, నా పనులు చూసుకోవటం వల్ల నాకు వీడియోలు ఎడిటింగ్ చేసుకోవడానికి టైం కుదరకనే మీకు ఈ పది రోజుల నుంచి ఒక్క వీడియో కూడా నేను పెట్టలేకపోయాను. ఈరోజు వీలు చూసుకొని లేదు ఖచ్చితంగా మా వాళ్ళకి నేను పెట్టాలి, నేను మాట్లాడాలి అని చెప్పేసి ఈరోజు వీడియో అన్నది షేర్ చేస్తున్నాననమాట. సో, ఇలా నా ఈ యొక్క మెట్ల పూజ దగ్గర జరిగినటువంటి విశేషాలు అండ్ అలాగే ఈ వ్లాగ్ అనమాట. మరొక మంచి వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you very much. Thank you so much.